ఇది సేవాసదన్ 1 తిరుపతిలో వారం రోజులు సేవ చేయటానికి వస్తే ఇక్కడ రూమ్స్ ఇచ్చారు. రూమ్స్ అంటే ఒక పెద్ద హాల్ అన్నమాట, రీక్రియేషన్ హాల్. ఇక్కడ సాయంత్రం పూట మీటింగ్ అంటే ఎవరెవరు ఏమేం పనులు చేయాలి, సేవకి వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటుంది, ఏం చేయాలనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు సాయంత్రం పూట. ఎదురుగా కనపడే 304 రూమే మాది. ఇది 3 స్టైర్స్ ఉంది, మాది 2 స్టైర్లో వచ్చింది. చాలా పెద్దది. డ్రింకింగ్ వాటర్ కావాలంటే ఆ చివర ఉన్నాయి. ఇంకా ఇది 304 రూమ్. ఇవి మంచాలు. ఓయమ్మ ఎన్ని లైన్లో ఉన్నాయి, బొచ్చెడు మంచాలు. ఏ మంచం నెంబర్ ఉందో ఆ నెంబర్ లాకర్ అన్నమాట. అంటే మన బ్యాగులన్నీ సేఫ్గా దీంట్లో పెట్టుకొని తాళాలు వేసుకుంటానికి. వదినా వదినయ్, మా వదినలు అందరూ ఇక్కడే ఉన్నారు. చలికి చలి మామూలుగా లేదు.